స్థానిక మెయిన్ రోడ్లో ఉన్న జోస్ అలుక్కాస్ జ్యువెలరీ షోరూం నందు సీఎస్ఆర్ ఫండ్ డొనేషన్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ కార్పొరేషన్ అడిషనల్ కమిషనర్ సత్యవేణి విచ్చేసి వారి చేతుల మీదుగా రాజమండ్రి చుట్టుప్రక్కల ఉన్న 7 జెడ్పీహెచ్ మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్ కి 15 లక్షల రూపాయల చెక్కులను స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులకు ఇవ్వడం జరిగింది. అడిషనల్ కమిషనర్ సత్యవేణి మాట్లాడుతూ జోస్ అలుక్కాస్ వారు ఇలాంటి సీఎస్ఆర్ డొనేషన్ ప్రోగ్రాం చేయడం చాలా ఆనందదాయకమని, ఇంకా ముందు ముందు ఇలాంటి డొనేషన్ ప్రోగ్రాం సమాజానికి ఉపయోగపడేలా చేయాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో పీఆర్ఓ బాబు మాట్లాడుతూ ఇండియా మొత్తం మీద 52 బ్రాంచ్లు ఉన్నాయని, వీటన్నిటి ద్వారా ప్రతి సంవత్సరం సుమారు 10 కోట్ల రూపాయల డొనేషన్ రూపంలో ఇస్తున్నామని, మేమిచ్చే ఈ సహాయం అన్ని తరగతుల వారికి ఉపయోగపడేలా ఉండాలని కోరారు. కార్యక్రమంలో షోరూమ్ మేనేజర్ జియో మరియు అసిస్టెంట్ మేనేజర్ ధనేష్ పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ టు ఆల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జోయలకాస్ వారికి, జోసెలకాస్ వారికి కంగ్రాచులేషన్స్ ప్లస్ thanks కూడా చెప్పాలి. ఎందుకంటే మా స్కూల్స్లో ఫెసిలిటీస్ ఇస్తున్నారు, మరి మా కార్పొరేషన్ తరఫున మేము వారికి thanks తెలియజేస్తున్నాను. అదేవిధంగా కంగ్రాచులేషన్స్, ఎందుకంటే అందరూ ఇలాంటి పనులు చేయలేరు. ఒక గవర్నమెంట్ ఇచ్చినంత అంత మొత్తంలో మనకి ఈ రోజున సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇవ్వడం అనేది చాలా అభినందనీయం వారికి కార్పొరేషన్ తరఫున, అదేవిధంగా కార్పొరేషన్ ప్రజల తరపున. ఎందుకనంటే చాలామంది స్టూడెంట్స్ ఈ స్కూల్స్లో కవర్ అవుతారు. అదేవిధంగా రూరల్ ఏరియా స్కూల్స్ కూడా ఉన్నాయి, మరి ఆ స్కూల్స్లో స్టూడెంట్స్ కూడా కవర్ అవుతున్నారు. కాబట్టి అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇందులో మా కమిషనర్ గారి రోలు, మరి మా సార్ని ఈ ఓనర్స్ కలిసినప్పుడు మరి ఇంత మంచి ప్రోగ్రాము ఇద్దరు కలిసి మా కమిషనర్ గారు ప్లస్ ఈ షాపు యాజమాన్యం వారు కలిపి ఈ ప్రోగ్రామ్ ఫిక్స్ చేశారని నాకు ఇందాకే చెప్పారు. చాలా ప్రోగ్రామ్స్ మా సార్ ఇట్లా మాట్లాడుతూ ఉంటారు, తెలియజేస్తూ ఉంటారు, గైడ్ చేస్తూ ఉంటారు. ఎవరైనా వచ్చి మేము ఇలా సిఎస్ఆర్ ఫండ్స్ కింద చేయాలనుకున్నాం సార్, ఎక్కడ చేయమంటారు, ఎక్కడైతే బెటర్ అని మా సార్ని అడిగినప్పుడు ఆయన ఎక్కువ స్కూల్స్కి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. స్కూల్స్లో మొన్న ఒకసారి కూడా కొన్ని స్కూల్స్లో ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ సంబంధించి కొన్ని కోర్స్ అవి చేయడానికి కూడా మొన్న శంకుస్థాపన చేశారు. ఒక 2 months 3 months అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు మరి నాకైతే ఇప్పుడు దాకా ఈ ప్రోగ్రామ్ గురించి తెలియదు. చాలా మంచి, అంటే కొన్ని స్కూల్స్లో సిస్టమ్స్ ఉన్నాయి కానీ ఇంకా కావాలి అనేది ఉంది. అలాగనే టేబుల్స్ చాలా ఇచ్చారు, ఇంకా టేబుల్స్ అవసరం ఉన్నాయి. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ కంప్యూటర్ టేబుల్స్ కూడా ఇవ్వడం అనేది నిజంగా ఏది అవసరమో, అంటే మనం చూస్తూ ఉంటాం ఏదో ఇచ్చాము ఏదో చేసాము అన్నట్టు కాకుండా ఏది అవసరం అనేది గుర్తించి చాలా ప్లాన్డ్గా చేశారు. అది అంటే ఈ 50 lakhs కూడా సద్వినియోగం అవుతాయి ఖచ్చితంగా. ఒక్క అందులో 1 రూపీ కూడా నాకు తెలిసి వేస్ట్ అవ్వదు. ఇవన్నీ కూడా అవసరం స్కూల్స్లో, చాలా అవసరం. ఎందుకంటే మేము కూడా ఇన్స్పెక్షన్ చేస్తూ ఉంటాము, స్కూల్స్ చూస్తూ ఉంటాము, ఏది ఎక్కడ అవసరం అనేది మాకు కూడా ఐడియా ఉంది. అన్ని కార్పొరేషన్ నుంచి అన్నిసార్లు చేయలేము. నిజంగా ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ మనకి ఈ సిఎస్ఆర్ కింద చేయడము చాలా మంచి కార్యక్రమం ఇది. ఇది కొంతకాలం పాటు కూడా ఉంటాయి. ఇప్పుడు ఏదో మొక్కలేస్తాం మనం చాలాసార్లు బ్యాంక్స్ ద్వారా కానీ ఇలా ఇన్స్టిట్యూట్స్ ద్వారా కానీ మనం మొక్కల ట్రీ ప్లాంటేషన్ పెడతా ఉంటాం రైనీ సీజన్లో. కొన్ని ఉంటాయి, కొన్ని పోతాయి. మళ్ళీ వాటిని రీప్లేస్ చేయడము, మళ్ళీ ప్లస్ ఆ ప్లాంటేషన్ మనకి ఆ లైవ్లో ఉండేటట్టుగా మనం మెయింటెనెన్స్ చేయడము, ఇదంతా కూడా ఒక కార్యక్రమం. కానీ ఇదేంటంటే ఒకసారి ఇచ్చారు అంటే స్కూల్ హెచ్ఎంస్ చాలా వరకు జాగ్రత్తగా ఉండే వాళ్ళే ఉంటారు. ఎందుకనంటే స్కూల్ని చాలా ఇంట్రెస్ట్గా చూసుకుంటూ ఏమి అక్కడ ఇష్యూస్ ఉన్నాయి, సొల్యూషన్కి ఏం కావాలి, చుట్టుపక్కల వారిని కోఆర్డినేట్ చేసుకోవడము, డోనర్స్ని ఐడెంటిఫై చేసుకోవడము, వాళ్ళని మోటివేట్ చేసి వారికి కావాల్సినవి తీసుకునేటట్టుగా హెచ్ఎంలు చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఇచ్చినవి కూడా హెచ్ఎంస్ అందరూ కూడా సద్వినియోగం చేస్తారని నాకు గట్టి నమ్మకం ఉంది. మరి చాలా కాలం పాటు ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ కూడా పోయేవి కాదు. గట్టిగా అనుకుంటే మనం 10 years అబోనే ఉంటాయి ఇవన్నీ కూడా. మంచిగా ఒకవేళ సిస్టమ్స్ ఏమన్నా ఇష్యూస్ వస్తున్నప్పుడు మెయింటెనెన్స్ చేయించుకోవడము, టేబుల్స్ అవి కూడా నీట్గా పెట్టుకోవడము, ఇలాంటివి చేసినప్పుడు మనకి ఇవి అప్పుడే కూడా పోయే అవకాశం కూడా లేదు. కనీసం తక్కువలో తక్కువ 10 years above ఉంటాయి కానీ తక్కువ ఉండవు. కాబట్టి చాలా చాలా మంచి కార్యక్రమం అండి. మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాము. చాలా మంచి కార్యక్రమం, పైగా పిల్లలకు ఉపయోగపడేది. చాలా చాలా మంచి పని చేశారండి. తప్పకుండా మీకు మీ హయ్యర్ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో వారికి మా కార్పొరేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నానండి. Thank you.
Thank you so much అండి.
మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
Thank you.
Distribution చేయటం అనేది జరిగిందండి ఈ రోజున. ఎందుకంటే ఈ హెడ్ మాస్టర్లు కానీ, స్కూల్ యాజమాన్యం కానీ వీళ్ళంతా కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఫస్ట్లో వాళ్ళు నమ్మలేదు, వీళ్ళు ఒక్కొక్క స్కూల్కి 2 లక్షలు 3 లక్షలు విరాళంగా ఇస్తున్నారని చెప్పేసి. అంటే ఎప్పుడైతే ఇక్కడికి వచ్చేసి చెక్స్ రిసీవ్ చేసుకున్నారో వాళ్ళ కళ్ళల్లో ఆనందం మేము చూడటం చాలా హ్యాపీగా ఉంది. సో ఈ సిఎస్ఆర్ ప్రోగ్రామ్ అనేది ఎటువంటి లాభాపేక్ష లేకుండా మేము తలుచుకుంటే పెద్ద కార్పొరేట్ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వెళ్ళొచ్చండి, ఏదన్నా లాభాపేక్షతో మేము ఆలోచించే పని అయితే. ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఇది ఏదైతే ఈ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో, అంటే దాంట్లో పూర్ పీపుల్ ఉంటారు, బిలో పవర్టీ పీపుల్ ఉంటారు, వీళ్ళందరికీ కూడా ఇది మేము ఇచ్చే వస్తువు ఏదైతే ఉందో మంచి విధంగా వాళ్ళకి సద్వినియోగం అవ్వాలనే ఉద్దేశంతో వీళ్ళందరినీ ఒక వేదికలాగా ఏర్పాటు చేసేసి ఈ రోజున వాళ్ళందరికీ కూడా 15 lakhs checks వచ్చేసి ఈ అడిషనల్ కమిషనర్ గారు వాళ్ళ చేతుల మీదుగా అందజేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. సో ప్రతి సంవత్సరం ఇట్లాంటి సిఎస్ఆర్ ప్రోగ్రామ్ కింద ఒక 10 crores rupees India మొత్తం మీద కూడా మేము డొనేషన్ రూపంలో ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇప్పటికే ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఒక 4 మంత్స్లో మళ్ళీ ఇంకొక డొనేషన్ ప్రోగ్రామ్ కూడా చేస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాము. ఈసారి కూడా ఏదన్నా గవర్నమెంట్ సంస్థలు కానీ ఆర్ఫనేజ్ కానీ అట్లాంటి సంస్థలు ఏదైనా ఉంటే వారికి మేమే స్వయంగా వెళ్ళి అక్కడ కనుక్కొని వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి, వాళ్ళ మౌలిక సదుపాయాలు ఏంటి అంతా కూడా కనుక్కొని వాళ్ళకి ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా ముందు చాలా మేము చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. అదేవిధంగా సంవత్సరంలో వచ్చేసి 2-3 సార్లు ఈ సిఎస్ఆర్ ప్రోగ్రామ్ చేయటం అనేది జరుగుతుందండి. సో ఈ ఏదైతే సొసైటీకి ఇప్పుడు మా చైర్మన్ గారు చెప్పినట్టు మనం బాగుండటమే కాదు, సొసైటీలో అందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఈ పెట్టుకున్న ఈ ప్రోగ్రామ్ అండి, ఈ సిఎస్ఆర్ ఫండ్ ప్రోగ్రామ్ అనేది. ఏంటంటే చాలామంది ఈ కార్పొరేట్ సంస్థలు ఏంటంటే ఏదో సిఎస్ఆర్ చేసామంటే చేసాము, ఏదో చేతులు దులుపుకొని వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. అట్లా కాదు, మేము చేసే ప్రతి పైసా కూడా సొసైటీకి యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో పెట్టుకున్న ఈ ఒక మంచి ప్రోగ్రామ్ అండి ఈ జోస్ అలుక్కాస్ సంస్థ చేస్తున్నది. సో వీళ్ళంతా కూడాను వాళ్ళ బ్లెస్సింగ్స్ మా యాజమాన్యానికి వాళ్ళ కృతజ్ఞత తెలియజేశారు. జోస్ అలుక్కాస్ యాజమాన్యానికి వాళ్ళందరూ కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
Teachers అందరికీ నమస్కారం అండి. అయితే గాడాల రూరల్ ఏరియా అయితే మా దగ్గరికి ఇక్కడ కస్టమర్ ఒక ఆయన మా కొలీగ్ వాళ్ళ హస్బెండ్ అండి, ఆయన ఒకసారి రావాలని కోరుకుంటున్నాను. వాళ్ళు ఇక్కడ ఎక్కువ గోల్డ్ పర్చేజ్ చేస్తూ ఉంటారు. దాంతో ఆయన జోస్ అలుక్కాస్ వారిని రూరల్ ఏరియా అయినప్పటికీ మా గాడాల హై స్కూల్కి తీసుకొని వచ్చారు. దాంతో నేను అనుకున్నాను ఇందాక సార్ చెప్పినట్టే అడుగుతారు కానీ ఇవే రావులే అనుకుని మేము కూడా ఏదో కాలక్షేపానికి చెప్పినట్టే మాకున్న చెప్పిన ఐటమ్స్ అన్నీ అవసరమైనప్పటికీ ఇస్తారనే గ్యారంటీ లేదండి. మేము నమ్మలేదు. అయితే నేను తర్వాత 2 టైమ్స్ ఆయన ఫోన్ చేశారు. ఆయన పేరు సార్ మొన్న ఫోన్ చేశారు. ఆయన ఫోన్ చేసినప్పుడు కూడా నేను ప్రోగ్రామ్ ఉంది మేడం అన్నారు, కానీ మా స్కూల్కి అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను 2015 నుంచి ఇక్కడ గోల్డ్ షాప్స్కి వెళ్ళి గోల్డ్ కొంటూ ఉండేదాన్ని. కానీ ఏ గోల్డ్ షాప్ వారు చేయనటువంటి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వర్తించడం, అలాగే మరి 15 ల్యాక్స్ అంటే తక్కువ కాదు. ఇంత ఫర్నిచర్ని మా స్కూల్స్ని గుర్తించి స్టూడెంట్స్కి ఉపయోగపడే విధంగా, అలాగే స్కూల్కి ఉపయోగపడే విధంగా ఇన్ని ఐటమ్స్ని ఇవ్వడం అంటే అసలు నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. Thanks to Jos Alukkas, మరి ఈ అధినేత వారికి, అలాగే సిబ్బంది అందరికీ, మరి ఈ షాప్ని ఇంత మంచి కార్యక్రమాన్ని మాకు పరిచయం చేసిన సత్యనారాయణ గారికి మరొకసారి ధన్యవాదాలు మా స్కూల్ తరఫున తెలియజేస్తూ.